Hi students, welcome back to Chakravarthy E classroom Telugu channel. ఈరోజు మనం ఇది ఒక స్పెషల్ సెషన్ అయ్యాం. ఈరోజు సెషన్లో మనం అసలు MLC voting ఏ విధంగా జరుగుతుంది, దాని తర్వాత MLC voting counting procedure ఏంటనేది ఒక నట్షెల్లో క్విక్గా డిస్కస్ చేద్దాం. ఎందుకంటే గత వారం రోజుల నుంచి నాకు చాలామంది స్టూడెంట్స్ మెయిల్స్ పెట్టారు, కాల్స్ చేస్తున్నారు. ఏంటంటే లాస్ట్ వీక్ MLC elections జరిగాయి ఏపీ అండ్ తెలంగాణలో, టీచర్స్ జరిగాయి, as well as graduate MLC elections జరిగాయి. జరిగిన తర్వాత 3వ తారీఖు నుంచి మనకు ఈ నెల కౌంటింగ్ స్టార్ట్ అయింది. అయితే ఈ కౌంటింగ్ ప్రొసీజర్లో మాకంత కన్ఫ్యూజన్గా ఉంది సార్, ఇది అసలు ఈ కౌంటింగ్ ఎలా చేస్తారు, ఈ ఫస్ట్ ప్రయారిటీ ఓట్స్ అంటే ఏంటి, సెకండ్ ప్రయారిటీ ఓట్స్ అంటే ఏంటి, థర్డ్ ప్రయారిటీ ఏంటి, ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ ఏంటి, ఇదంతా చికాకుగా ఉంది, మాకు ఒక్కసారి ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. జాగ్రత్తగా వినండి స్టూడెంట్స్, నేను మీకు క్లియర్గా అసలు ఏ డౌట్ లేకుండా ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుద్దో నేను మీకు చెప్తాను. ఇప్పుడు మనకు ఈరోజు పొజిషన్ ఏంటంటే వెరీ హాట్ టాపిక్ ఏంటి, Karimnagar, Nizamabad, Medak and Adilabad graduate MLC బాగా కౌంటింగ్ బాగా టెన్షన్గా నడుస్తుంది. ఎందుకంటే Congress, BJP and BSP candidates మధ్యలో కట్ త్రోట్ కాంపిటీషన్ ఉంది. ఆ ప్రయారిటీ వైజ్ ఎలిమినేషన్ అనేది జరుగుతుంది. మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఒక జనరల్ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను, దాని తర్వాత ఇప్పుడు జరుగుతున్న కౌంటింగ్ ప్రాసెస్కి దాన్ని మనం రిలేట్ చేసుకుంటే మీకు కంప్లీట్గా అర్థం అయిపోతుంది. ఓకేనా? అసలు ఈ కౌంటింగ్ ప్రాసెస్ గురించి MLC counting మీకు చెప్పాలి అంటే ఫస్ట్ అసలు ఆ ఓటింగ్ ఏ విధంగా జరుగుద్దో చెప్పాలి. ఓటింగ్ ప్రొసీజర్ తెలిస్తే కౌంటింగ్ ప్రొసీజర్ మీకు ఈజీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు ఒక MLC candidate election జరుగుతుంది. అందులో మొత్తం 16,000 ఓట్లు ఉన్నాయనుకోండి. జస్ట్ ఒక ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నాను. 16,000 ఓట్లు ఉన్నాయి. ఈ 16,000 ఓట్లు అందరు గ్రాడ్యుయేట్స్. ఈ గ్రాడ్యుయేట్స్ వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఇది బేసిక్ పాయింట్. అయితే మొత్తం క్యాండిడేట్లు వచ్చి ఎంతమంది తీసుకుందాం, ఒక 7 ఉన్నారు అనుకుందాం. ఎవరు కంటెస్ట్ చేసిన వాళ్ళు 7 క్యాండిడేట్స్ ఉన్నారు. వాళ్ళు పార్టీల నుంచి కావచ్చు, ఇండిపెండెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఓకేనా? మరి ఈ 16,000 మందికి ఇచ్చే బ్యాలెట్ పేపర్ ఎలా ఉంటుంది చూడండి. బ్యాలెట్ పేపర్ ఒక సింపుల్గా మీకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాను. క్యాండిడేట్లు 7 కదా, ABCDEFG అనే 7 క్యాండిడేట్లు ఉన్నారయ్యా. జాగ్రత్త వినండి. వాళ్ళ ballot paper more or less ఈ విధంగా ఉంటుంది. అవునా? రైట్. సపోజ్ ఇది MLC election కాదనుకోండి, ఎమ్మెల్యేదో ఎంపీదో సర్పంచో ఇంకేదో ఎలక్షన్ ఉంది, డైరెక్ట్ ఎలక్షన్ ఉంది. అప్పుడు మీకు బ్యాలెట్ పేపర్ ఇట్లా ఇస్తే సపోజ్ మీకు క్యాండిడేట్ డి అనేవాడు ఇష్టం ఉన్నాడు. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఈవీఎం మీద డి దగ్గర మీరు ప్రెస్ చేస్తారు. అవునా? ప్రెస్ చేస్తే మీ ఓటు డీకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఈ మిగిలిన వాళ్ళతో మీకు సంబంధం లేదు. నాకు ఇష్టమైన క్యాండిడేట్ డి, ఆయన ఓటేసాను, అది అక్కడ రికార్డ్ అయిపోతుంది. మాన్యువల్ ఓటింగ్ అయితే ముద్ర కొడతాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, కౌంటింగ్ అప్పుడు కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈవీఎంలు అటాచ్ చేస్తారు, ఎవరెవరికి ఎన్నెన్ని ఓట్లు వచ్చినాయి అనేది అన్ని డిస్ట్రిబ్యూట్ చేసేసి 3 నుంచి 4 మ్యాక్సిమం 5 గంటల లోపల రిజల్ట్ వచ్చేస్తుంది. ఓకేనా?
ఇది జనరల్ ప్రొసీజర్. కానీ MLC ఎలక్షన్లో ఓటింగ్ డిఫరెంట్గా ఉంటుంది. అదేంటంటే మీరు ఒక్కరికే కాకుండా మిగిలిన వాళ్ళందరికీ కూడా ప్రయారిటీ వైజ్గా మీరు ఎన్నుకోవచ్చు వాళ్ళని. ప్రయారిటీ వైజ్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గ్రాడ్యుయేట్ని, నేను ఓటర్ని. ఇప్పుడు నాకు బ్యాలెన్స్ షీట్, ఒక బ్యాలెట్ పేపర్ నాకు ఇలా ఇచ్చారు. ఇచ్చినప్పుడు నాకు అందరికన్నా ఇష్టమైన క్యాండిడేట్ సి అనుకోండి. నేను సిఏ MLC కావాలని అనుకుంటున్నాను. అప్పుడు నేనేం చేస్తానంటే సికి నంబర్ 1 అని ఇస్తాను ప్రయారిటీ. నా క్యాండిడేట్ సి, నేను సి ఎలక్ట్ కావాలని అనుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఆయనకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఈ మిగిలిన ABDEFG ఉన్నారు కదా, వీళ్ళను కూడా ప్రయారిటీ వైజ్ ఎన్నుకునే హక్కు మీకు ఉంటుంది అనమాట. ఒకవేళ నేనేమనుకున్నానంటే నెంబర్ 1 ఇతనికి ఇచ్చాను, మిగిలిన వాళ్ళ గురించి నాకు అవసరం లేదు అనుకున్నాను అనుకోండి, సింపుల్గా నేను పేపర్ని ఫోల్డ్ చేసి బాక్స్లో వేస్తాను. కౌంటింగ్ అప్పుడు కూడా సింపుల్గా ఈ ఒక్క ఓట్ని కౌంట్ చేస్తాను. కానీ నాకున్న హక్కును నేను ఎందుకు వినియోగించుకోవద్దు? అందుకనే నేను ఏం చేశానంటే నాకు కావాల్సిన క్యాండిడేట్ సి, కానీ సితో పాటుగా నాకు ఈ కూడా కరెక్టే అనిపిస్తున్నాడు. కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ నాకు సి, సెకండ్ ప్రయారిటీ నేను ఈకి ఇచ్చుకున్నాను, థర్డ్ ప్రయారిటీ జీకి ఇచ్చాను, ఫోర్త్ ఇక్కడ ఇచ్చాను, ఫిఫ్త్ ఇక్కడ ఇచ్చాను, సిక్స్త్ ఇక్కడ ఇచ్చాను, సెవెంత్ ఇక్కడ ఇచ్చాను. అది నా ఇష్టం. ఈ ప్రయారిటీ వైజ్గా వీళ్ళు వీళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అని నేను ఇచ్చుకున్నాను. లేదంటే నేనేం చేయొచ్చు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇచ్చుకొని వదిలేసి ఆ పేపర్ బాక్స్లో వేయొచ్చు, లేకపోతే 1 2 3 4 అని వేసుకోవచ్చు. ఆ విధంగా నేను వేసి నా ఓటింగ్ నేను వినియోగించుకుంటాను. ఇక్కడ వరకు అందరికి క్లారిటీ ఉందా? ఎందుకంటే ఇది క్లారిటీ ఉంటేనే మీకు కౌంటింగ్ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ఇక ఓటేసేసాం, అయిపోయింది. అయితే ఈ 16,000 మందిలో ఒక 1000 ఓట్లు ఇన్వాలిడ్ ఓట్స్ అయ్యాయి అనుకోండి. ఇన్వాలిడ్ కూడా అవుతున్నాయి. ఎంత ఆశ్చర్యం అంటే చదువుకున్న వాళ్ళు గ్రాడ్యుయేట్స్ కూడా ఇన్వాలిడ్ చేస్తున్నారు. ఎలా ఇన్వాలిడ్ అవుతాయి? ఇక్కడ 1 బదులు 0 1 అని పెడతాడు, లేకపోతే టిక్ పెడతాడు, ఇక్కడ 2 బదులు టిక్ పెడతాడు, లేకపోతే వేలు ముద్ర వేస్తారు, లేకపోతే ఇంకేదో చేస్తారు, లేకపోతే రౌండ్ ఆఫ్ చేస్తారు, లేకపోతే 1 2 3 ప్రయారిటీ ఇచ్చి 4 ఇవ్వకుండా డైరెక్ట్గా 6 7 ఇస్తాడు. అలా చేయడం వల్ల ఓటు ఇన్వాలిడ్ అవుతుంది. ఆ ఇన్వాలిడ్ ఓట్స్ తీసేస్తే ఇంకా మొత్తం ఓట్లు ఎన్నయ్యా? 15,000 ఓట్లు వ్యాలిడ్ అయ్యాయి. మరి ఈ 15,000 ఓట్లలో ABCDEFGలో ఎవరు గెలిచారని ఏ విధంగా చెప్తారు? ఇప్పుడు జాగ్రత్త వినండి. సపోజ్ కౌంటింగ్ జరుగుతుంది. కౌంటింగ్ జరిగినప్పుడు ఈ విధంగా ఓట్లు వచ్చాయి అనుకోండి. ABCDEFG మొత్తం 7 క్యాండిడేట్లు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కౌంట్ చేసేటప్పుడు ఎట్లా కౌంట్ చేస్తారో ఆబ్వియస్గా ఫస్ట్ మీకు ఫస్ట్ ప్రయారిటీ ఉన్నదాన్నే తీసుకుంటారు. అన్ని బ్యాలెట్ పేపర్స్ తీసేసి ఇన్వాలిడ్ ఓట్స్ పోయిన తర్వాత టేబుల్ వైజ్గా ఏర్పాటు చేసి ఒక్కొక్క టేబుల్ మీద ఫస్ట్ ఓట్స్ అన్ని మిక్స్ చేస్తారు. ఎక్కడి నుంచి ఎన్ని వచ్చాయో తెలియకుండా మిక్స్ చేసి ఒక్కొక్క టేబుల్ మీద కట్టలు పెడతారు. ఆ పోలింగ్ ఏజెంట్లు కూర్చుంటారు, పార్టీ వాళ్ళు కూర్చుంటారు, ఆఫీసర్స్ ఉంటారు, అఫీషియల్స్ ఉంటారు. అందరి ముందు ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఒక్కొక్క బ్యాలెట్ పేపర్ తీస్తారనమాట. తీసి ఈ ఫస్ట్ ప్రయారిటీ ఎవరెవరికి ఎన్నెన్ని వచ్చినాయో ఫస్ట్ కౌంట్ చేసి పక్కన పెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా కౌంట్ చేసినప్పుడు వీడికి ఒక 5,000 ఓట్లు వచ్చాయనుకోండి, జస్ట్ ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. వీడికి ఒక 4,000 ఓట్లు వచ్చాయనుకోండి, ఓకేనా. తర్వాత ఈ క్యాండిడేట్కి ఒక 5 4 9 అయ్యాయా, 9, ఇతనికి ఒక 3,000 ఓట్లు వచ్చాయి అనుకోండి, ఓకేనా. మొత్తం 12,000 అయ్యాయి. ఇతనికి జస్ట్ మన ఐడియా కోసం చెప్తున్నాను నేను, ఒక 500 ఓట్లు వచ్చాయనుకోండి, let's take, లేకపోతే ఒక ఆర్డర్లు ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్కి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక 1000 ఓట్లు వచ్చాయనుకోండి, ఓకేనా. ఇక్కడ ఒక 500 వచ్చాయనుకోండి, ఎన్ని అయ్యాయి? 9, 10,000, 13, 13,500. ఇక్కడ ఒక 400 వచ్చాయనుకోండి, 13,900. ఇంకెంత? 1,100 మిగిలాయి. సో ఈ క్యాండిడేట్కి 1,100 వచ్చాయనుకోండి, అవునా? రైట్. ఇది 15,000 సరిపోయాయి చూడండి. ఈ 900, ఇది ఒక 100, 1000, 2,000, 3,000, 6,000, 10,000, 15,000 అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ ఓట్ల ప్రకారంగా ఎవరు గెలిచారో ఇక్కడ చెప్పలేమన్నమాట. చెప్పలేం. ఎందుకు చెప్పలేమంటే ఈ 15,000 ఓట్లల్లో ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు ఇచ్చేసి ఎన్ని రావాలి అంటే 15,000 డివైడెడ్ బై 2 అంటే 7,500. 7,500 ప్లస్ 1 ప్లస్ 1, దీన్ని కోటా అంటారు. ఈ ఓట్స్ని MLC కోటా ఓట్స్ అంటారు. ఇన్ని 7,501 ఓటు ఎవరికైతే వస్తాయో వాళ్ళు గెలిచినట్టు. ఇప్పుడు మీరు ఫస్ట్ ప్రయారిటీ ఓట్స్ కౌంట్ చేసినప్పుడు ఏదో ఒక క్యాండిడేట్కి 7,501 ఓటు వచ్చిందనుకోండి, అసలు ఇక సెకండ్ ప్రయారిటీ అవసరం లేదు, ఎలిమినేషన్ అవసరం లేదు, ఇంకేం అవసరం లేదు, అతన్ని క్యాండిడేట్ని డిక్లేర్ చేసేస్తారు గెలిచిన క్యాండిడేట్ లాగా, ఓకేనా. కానీ ఇక్కడ అలా జరగలేదు, ఎవరికి కూడా 7,501 ఓట్లు రాలేదు. అప్పుడు ఏం చేస్తారంటే ఇక అక్కడనే చాలామంది స్టూడెంట్స్కి, చాలామంది పబ్లిక్లో చాలామందికి ఇక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది. ఏమడుగుతున్నారు అసలు మరి ఇట్లా రానప్పుడు ఏం చేస్తారు? అలా రానప్పుడు సెకండ్ ప్రయారిటీ ఓట్లకి పోతారు with elimination process. Elimination process ఏంటంటే ఇందులో అందరిలో అందరికన్నా తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళని తీసుకుంటారు. ఇప్పుడు ఇందులో అందరికన్నా తక్కువ ఓట్లు ఎవరికి వచ్చింది? ఎఫ్కి వచ్చాయి, అవునా? అప్పుడు ఈ ఎఫ్ను ఎలిమినేట్ చేసేస్తారు, తీసేస్తారు. అయితే అతన్ని తీసేస్తూ ఏం చేస్తారంటే ఆయనకు వచ్చిన ఓట్లల్లో సెకండ్ ప్రయారిటీ ఓట్లను కౌంట్ చేస్తారు. సెకండ్ ప్రయారిటీ ఓట్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్కు నెంబర్ 1 అని ఇక్కడ ఇచ్చాం, ఇక్కడ ఇది ఎఫ్కి అనుకోండి, ఇక్కడ ఇచ్చారు నెంబర్ 1 అని. ఎఫ్కు నెంబర్ 1 అని ఇచ్చిన వాళ్ళు 400 మంది. ఇచ్చిన తర్వాత ఈ 400 మంది ఏం చేస్తారు? ఎఫ్కు నెంబర్ 1 ఇచ్చిన తర్వాత ఆ 400కు 400 కావచ్చు, అందులో 300 కావచ్చు, 200 కావచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే సెకండ్ ప్రయారిటీ ఇంకొకరికి ఇస్తారు, థర్డ్ ఇంకొకరికి ఇస్తారు, ఫోర్త్ ఇంకొకరికి ఇచ్చారు కదా. ఒకవేళ ఎవ్వరూ సెకండ్ ప్రయారిటీ ఇవ్వలేదనుకోండి, ఎఫ్ కేసు ఇక్కడనే క్లోజ్ అయింది, తర్వాత ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తారు. అవునా? ఇప్పుడు ఇందులో ఈ 400 మందిలో 300 మంది సెకండ్ ప్రయారిటీ ఇచ్చారు అనుకోండి. ఫస్ట్ ప్రయారిటీ ఎఫ్కే ఇచ్చారు, సెకండ్ ప్రయారిటీ ఇంకొకళ్ళకి ఇచ్చారు, ఇంకోళ్ళకి ఇచ్చారు, థర్డ్ ఇంకోళ్ళకి ఫోర్త్ ఇచ్చారు. అట్లా 300 మంది సెకండ్ ప్రయారిటీ ఓటు కూడా ఇచ్చారు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ ఎఫ్కున్న 400లో ఎవ్వరికి ఇవ్వని ఆ సెకండ్ ఇవ్వని 100 తీసేసి ఈ 300లలో ఎఫ్కి ఇచ్చిన ఒకటి ప్రయారిటీలో ఈ 300 మంది సెకండ్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చారు అనేది కౌంట్ చేస్తారు. అలా కౌంట్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆ 300లో ఇతనికి ఒక 200 ఓట్లు వచ్చాయి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అవునా? దాని తర్వాత ఇంకా మీకు ఈజీగా ఉండడానికి ఇక్కడ కలుపుదాం ఓట్లు. 200 ఇక్కడ ఒక 100 వచ్చాయి అనుకోండి, 300 కదా ఉంది, 300 అంటే ఇక్కడ ఒక 50 వచ్చాయి అనుకోండి. తర్వాత ఇతనికి ఒక 50 వచ్చాయి అనుకోండి, 50. ఇక మిగిలిన వాళ్ళకి ఎవరికి రాలేదు అనుకోండి. అప్పుడు ఏమైంది? 200 ప్లస్ 100 300. ఈ 300 మంది ఎఫ్కు 1 అని ఇచ్చారు. యాక్చువల్గా ఎఫ్కు 400 1 అని ఇచ్చారు. 100 మంది సెకండ్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వలేదు. ఈ 300 మంది ఏం చేశారు? ఎఫ్కి 1 అని పెట్టారు, ఏకి 2 అని 200 మంది పెట్టారు. తర్వాత బికు 50 మంది సెకండ్ ప్రయారిటీ ఇచ్చారు. ఏ ఏ ఓట్లల్లో? ఇందులో ఎఫ్లో ఇతనికి ఆ 50 ఓట్ల సెకండ్ ప్రయారిటీగా వాళ్ళు నెంబర్ 2 అని వేశారు. అప్పుడు ఏం చేస్తారంటే ఈయనని ఎలిమినేట్ చేసేసి ఈ మిగిలిన వాళ్ళకి ఈ ఓట్లని కలిపారు, ఎవరికి వేస్తే వాళ్ళకి. అయిపోయిందా? కానీ ఇక్కడ ఏం జరిగింది? ఈ 5000 ప్లస్ 200 పెట్టుకున్న టాప్ క్యాండిడేట్కి 5200 ఓట్లే వచ్చాయి. మరి 5200 అంటే నాకు 7501 రావాలి కదా. ఇంకా MLC కోటా అనేది అక్కడ ఫిలప్ కాలేదు. అప్పుడు ఏం చేస్తారంటే నెక్స్ట్ క్యాండిడేట్కి వెళ్తారు. నెక్స్ట్ క్యాండిడేట్కి వెళ్ళడానికన్నా ముందు ఏం చేస్తారంటే ఇక్కడ థర్డ్ ప్రయారిటీ ఓటు కూడా వెళ్తుంది. ఇంక ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి. థర్డ్ ప్రయారిటీకి వెళ్తారు, ఎందుకంటే సెకండ్ ప్రయారిటీలో రిజల్ట్ రాలేదు నాకు. అప్పుడు థర్డ్ ప్రయారిటీకి వెళ్తారు. థర్డ్ ప్రయారిటీకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఇతనికి 550 ఓట్లు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి, 550 ఉన్నాయి. అప్పుడు ఈ క్యాండిడేట్ని ఎలిమినేట్ చేసేస్తారు. ఈయనని ఎలిమినేట్ చేసి ఈయనకున్న 550 ఓట్లను మిగిలిన వాళ్ళకి పంచేస్తారు. ఎవరికి? అప్పటికిగా ఈ క్యాండిడేట్ లేడు, ఎఫ్ లేడు, ఈ కూడా ఎలిమినేట్ అయ్యాడు. ఈ 550 ఓట్లను ఏం చేస్తారు? మిగిలిన వాళ్ళకి చేస్తారు. అయితే అది ఏ విధంగా చేస్తారో చూడండి, ఇక్కడ జాగ్రత్త వినండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇది మనం ఎక్కడికి వచ్చాము ఇప్పుడు? సెకండ్ ప్రయారిటీతో రిజల్ట్ రాలేదు. ఇప్పుడు మూడో ప్రాధాన్యత ఓటుని కౌంట్ చేస్తారు. అది ఎట్లా కౌంట్ చేస్తారంటే ఫస్ట్ ఈయనకున్న ఒరిజినల్ ఓట్లు ఎన్ని? 500 ఓట్లు. 50 ఓట్లు ఈయన ఇక్కడి నుంచి వేరే అతని నుంచి, ఎవరి నుంచి? ఎఫ్ నుంచి తెచ్చుకున్నాడు ఈయన. సెకండ్ ప్రయారిటీ ఓట్లు 50 ఉన్నాయి. ఈ 50ని పక్కన పెట్టండి. 50ని పక్కన పెట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ 500 ఓట్లల్లో, ఈయనకున్న 500 ఓట్లల్లో సెకండ్ ప్రయారిటీ తీసుకుంటారు. ఎందుకంటే ఇంకా సెకండ్ ప్రయారిటీ ఇతనిది తీసుకోలేదు కదా, ఓన్లీ ఈ ఒక్క క్యాండిడేట్తోనే తీసుకున్నారు, అవునా? అప్పుడు ఇతనికి ముందు సెకండ్ ప్రయారిటీ ఓట్లు తీసుకుంటారు. సెకండ్ ప్రయారిటీ ఓట్లు తీసుకున్నప్పుడు ఈ 500లలో 500కు 500 సెకండ్ ప్రయారిటీ పెట్టారు అనుకోండి. ఆ 500 కూడా ఫర్ ఎగ్జాంపుల్ 500కు 500 ఇతనికి వేసారు అనుకోండి, అయిపోయింది సెకండ్ ప్రయారిటీ అయిపోయిందా? అయిపోయిన తర్వాత ఈ మిగిలిన 50 ఓట్లు ఉంటాయి కదా, ఈ 50 ఓట్లు, ఈ 50 ఓట్లల్లో మనకి థర్డ్ ప్రయారిటీ. ఇప్పుడు ఇక్కడ మనకి ఏం చేస్తారంటే మూడో ప్రాధాన్యత ఓటు మనకి లెక్క పెడతారు. అది ఎలా లెక్క పెడతారంటే, ఎందుకంటే రెండో ప్రాధాన్యతలో మనకి ఇక్కడ రాలేదు, ఈ ఒక్క క్యాండిడేట్ వెళ్ళిపోయాడు. ఆ మూడోది ఎలా చేస్తారంటే, నెక్స్ట్ నేను ఇప్పుడే చెప్పాను కదా, ఇతన్ని తీసుకుంటారు, ఇతన్ని ఎలిమినేట్ చేస్తారు. ఇతన్ని ఎలిమినేట్ చేస్తే ఇతనికి 500 ప్లస్ 50, 550 ఓట్లు ఉన్నాయి. 500 ఏమో ఆయనకి మొదటి ప్రాధాన్యతలో వచ్చాయి. ఈ 50 ఎక్కడి నుంచి వచ్చాయి? ఇక్కడి నుంచి సెకండ్ ప్రయారిటీ ఇతనికి వచ్చాయి. అయితే ఈయన ఓట్లను థర్డ్ ప్రయారిటీ ఓట్లుగా ఎట్లా కన్సిడర్ చేస్తారంటే, ఫస్ట్ ఈయన ఒరిజినల్ 500 తీసుకుంటారు. ఈ ఒరిజినల్ 500లో ఈయనకు అందరు నెంబర్ 1 ఓటు వేశారు కదా, అందులో సెకండ్ ప్రయారిటీ ఎన్నో ముందు తీసుకుంటారు. అందులో సెకండ్ ప్రయారిటీ ఫర్ ఎగ్జాంపుల్ ఏకి ఒక ఈ 500 ఓట్లల్లో ఒక 100 వచ్చాయి అనుకోండి, 100, తర్వాత బికి ఒక 100, 200, తర్వాత సికి ఒక 100, 300, ఇక్కడ ఒక 200 వచ్చాయనుకోండి, 500 అయిపోయాయి కదా. అంటే ఇక్కడ ఈకున్న 550 ఓట్లల్లో ఒరిజినల్ 500 ఓట్లల్లో ఫస్ట్ ప్రయారిటీ వచ్చిన 500లో ఎవరెవరైతే నెంబర్ 2 ఎవరెవరికి పెట్టారో సెకండ్ ప్రయారిటీ ముందు అవి తీసేసుకుంటారు. తీసుకున్న తర్వాత ఈ మిగిలిన 50 ఓట్లు ఉంటాయి కదా, ఈ మిగిలిన 50 ఓట్లలో ఏం చేస్తారంటే ఈయనకు వేరే అతని దగ్గర నుంచి సెకండ్ ప్రయారిటీకి వచ్చినాయి కదా, ఈ 50 ఓట్లల్లో థర్డ్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చారో చూసుకుంటారు. అర్థమైందా ఇప్పుడు క్లియర్గా? ఈ 50లో థర్డ్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చారు? ఈ 50 ఓట్లల్లో ఈకి సెకండ్ ప్రయారిటీ ఇచ్చారనమాట. ఈకి సెకండ్ ఇచ్చారు. ఈకి సెకండ్ ఇచ్చిన వాళ్ళు ఏం చేశారు, ఇందులోనే థర్డ్ ప్రయారిటీ కూడా ఇస్తారు కొంతమంది, ఫోర్త్ ప్రయారిటీ కూడా ఇస్తారు కొంతమందికి. ఇప్పుడు మనం థర్డ్ ఎలిమినేషన్లో ఉన్నాం కాబట్టి ఈ 50 ఓట్స్లో థర్డ్ ప్రయారిటీ ఎంతమంది ఎవరెవరికి వేసారు తీసుకుంటారు. ఈ 50 ఓట్లలో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏకు ఒక 40 ఓట్లు వచ్చాయి, థర్డ్ ప్రయారిటీ 40.
ఓకేనా? బికి ఒక 10 ఓట్లు వచ్చాయనుకోండి, 50 అయిపోయాయి. ఈ ఈకి వచ్చిన 50 సెకండ్ ప్రయారిటీ ఓట్లల్లో థర్డ్ ఎవరికి వచ్చిందో తీసుకుంటారు. ఆ థర్డ్ వచ్చిన వాళ్ళకి ఆ ఓట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇంకా ఈ ప్రాసెస్ ఇది ఇక్కడితోని ఈ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. అవునా? ఇది 500 కదా, 400, 500. నెక్స్ట్ ఎవరికి వస్తారు? డీకి వస్తారు. ఇప్పుడు డి దగ్గర ఎన్ని ఉన్నాయి? ఈ 1000 ప్లస్ ఈ 200 ఉన్నాయి. ఇప్పుడు మనం ఎన్నో ప్రయారిటీలో ఉన్నాము? థర్డ్ ప్రయారిటీ కూడా అయిపోయింది, ఫోర్త్ ప్రయారిటీకి వచ్చాం. సేమ్ ప్రొసీజర్. ఫోర్త్ ప్రయారిటీలో ఏం చేస్తారు? ఇక్కడ ముందు ఒరిజినల్ 1000 నుంచి సెకండ్ ప్రయారిటీ ముందు తీసుకుంటారు, దాని తర్వాత థర్డ్ ప్రయారిటీ తీసుకుంటారు, ఇందులో తర్వాత ఫోర్త్ ప్రయారిటీ తీసుకుంటారు. అలా తీసుకొని దీన్ని కలుపుకుంటూ వెళ్ళిపోతారు అనమాట. అట్లా ఎక్కడి వరకు? ఈ మ్యాజిక్ ఫిగర్ వచ్చేంత వరకు చేసుకుంటూ పోతారు. ఒకవేళ ఇలా ఎలిమినేషన్ చేస్తూ చేస్తూ పోయిన తర్వాత అసలు మ్యాజిక్ ఫిగర్ ఇంతమంది ఎవరు ఈ ఏడుగురులో ఇంతమంది ఎలిమినేట్ అయిపోయారు. ఫర్ ఎగ్జాంపుల్, జస్ట్ ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, ఈ ఫిగర్స్తో టెక్నికల్గా అదేం పాసిబుల్ కాదు. అయినా కూడా ఇలా వచ్చిన తర్వాత కూడా ఈ ఇద్దరిలో ఎవరికి మ్యాజిక్ ఫిగర్ రాలేదనుకోండి, అప్పుడు ఎవరికైతే ఎక్కువ ఓట్లు వస్తాయో లేకపోతే ఈ మిగిలిన కౌంటింగ్లో 50% కన్నా ఎక్కువ వస్తాయో వాళ్ళని విన్నింగ్ క్యాండిడేట్ లాగా డిక్లేర్ చేస్తారు. మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఇది, ఓకేనా? లేదంటే ఈ వీడియోని మళ్ళీ ఒకసారి చూసుకోండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇది మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రయారిటీలో వాళ్ళు కౌంటింగ్ అనేది చేస్తారు. ఈ సెకండ్, థర్డ్ ప్రయారిటీలో కన్ఫ్యూజ్ కాకండి, మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ కంటిన్యూగా చూస్తే మీకు అర్థం అవుతుంది. ఇది ప్రొసీజర్ అయ్యా. ఫైనల్గా డిక్లేర్ అనేది ఇలా జరుగుతుంది. ఇప్పుడు మొన్న కౌంటింగ్ అయింది కదా, టీచర్ సెలెక్షన్, టీచర్లో ఎవరు కొమరయ్య గారు గెలిచారు. ఆ టీచర్స్ గ్రాడ్యుయేట్ దాంట్లో ఏమైందంటే ఇంత ప్రాసెస్ వచ్చినా కూడా ఎక్కడ మనకు రిజల్ట్ రాలేదు, MLC కోటా పూర్తి కాలేదు. అప్పుడు ఈ ఇద్దరిలో ఎవరికి ఎక్కువైతే వచ్చినాయో వాళ్ళని డిక్లేర్ చేశారు. అట్లా కొమరయ్య గారు గెలిచారనమాట. ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ MLC ఏదైతే కౌంటింగ్ జరుగుతుందో బాగా కట్ త్రోట్ కాంపిటీషన్ ఉంది కదా, ఆ ఎగ్జాంపుల్ కూడా తీసుకుందాం. ఇదైతే అందరికీ క్లారిటీ వచ్చింది కదా. ఆ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను లేటెస్ట్గా న్యూస్ చూసినంత వరకు ఫస్ట్ ప్రయారిటీ ఓట్ల కౌంటింగ్ అయిపోయింది. కౌంటింగ్ అయిపోయి ఇప్పుడు సెకండ్ ప్రయారిటీ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది, నేను ఇప్పుడు చూసినంత వరకు, ఓకేనా? అందులో మనకి ఎలా వచ్చాయంటే Congress candidate, BJP candidate, BSP candidate ముగ్గురు ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇండిపెండెంట్స్ ఉన్నారు, ఓకేనా? మొత్తము 56 మెంబర్స్ కంటెస్ట్ చేశారు. నాకు గుర్తున్నంత వరకు దీన్ని MLC quota వచ్చి అంటే మొత్తం పోలైన ఓట్లలో ఇన్వాలిడ్ తీసేస్తే వ్యాలిడ్ ఓట్లలో సగం చేసి +1 చేస్తే అరౌండ్ 1,00,000 1,11,000 రావాలనుకుంటాను. 1,11,000 రావాలి, +1 అనుకోండి, 1,11,000 ఓట్లు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఇది MLC కోట. నేను చూసినంత వరకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రయారిటీలో వచ్చాయి. బీజేపీ క్యాండిడేట్కి 75,000 ఓట్స్ వచ్చాయి, కాంగ్రెస్ క్యాండిడేట్కి 70 వచ్చాయి, బీఎస్పీ క్యాండిడేట్కి 60 వచ్చాయి సో ఫార్ ఇప్పటి వరకు. వీళ్ళు ముగ్గురు అయిపోతే ఇంకెంతమంది ఉన్నారు? 53 మంది క్యాండిడేట్స్ ఇక్కడ ఉన్నారు ఇండిపెండెన్స్. అయితే ఇక్కడ మనకు ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఇక్కడ టెక్నికల్గా ఒక ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం ఏంటంటే, ఈ మొత్తం కావాల్సిన ఓట్లు గెలవడానికి 1,11,000, వీళ్ళందరూ చాలా దూరమే ఉన్నారు. బీజేపీ క్యాండిడేట్ కూడా ఇంకెన్ని రావాలి? ఇవి ఒక 25 ప్లస్ అదొక 10, 35, 36,000 ఓట్లు రావాలి, అవునా? ఈ క్యాండిడేట్కి అయితే 30 ప్లస్ అదొక 11,000, 41,000 ఓట్లు రావాలి, ఇలా రావాలి. అప్పుడు ఏం చేశారు? ఎలిమినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు, అంతే కదా. ఇంతకుముందు ఎగ్జాంపుల్లో చెప్పినట్టు ముందు అందరికన్నా తక్కువ వచ్చిన క్యాండిడేట్ని తీసుకొని అక్కడి నుంచి రావాలి. కానీ ఇక్కడ టెక్నికల్గా ఏమైందంటే, ఈ 53,000 మందికి కలిపి కూడా 53,000 మందికి కూడా మొత్తం వచ్చిన ఓట్లు అరౌండ్ 23,000 వచ్చాయి మొత్తం. అప్పుడు 23,000 వచ్చినప్పుడు ఏమవుతుంది? ఇక మీరు ఎన్ని ఎలిమినేషన్లు చేసుకుంటూ పోయినా కూడా, ఇప్పుడు it suppose second ఎలిమినేషన్కి వెళ్తున్నాం, అందరినీ కలిపి 23ని కలిపి ఒకే క్యాండిడేట్ అనుకోండి, అనుకొని మనం తీసుకున్నా కూడా ఈ 23లో ఒక 20,000 తీసుకోండి, 20,000 మంది సెకండ్ ప్రయారిటీ ఓటు వేసిండ్రు అనుకుందాం. ఓ 3,000 మంది సెకండ్ ప్రయారిటీ వేయలేదు. 20,000 ఈ 20,000 మంది సెకండ్ ప్రయారిటీ ఫస్ట్ ఒకరికి వేశారు, బీజేపీకో కాంగ్రెస్కో బీఎస్పీకో, సెకండ్ ఇంకో క్యాండిడేట్కి వేశారు. అట్లాంటి వాళ్ళు ఒక 20,000 మంది ఉన్నారు అనుకోండి. ఈ 20కి 20,000 మంది కూడా ఈ ముగ్గురులో ఏ క్యాండిడేట్కి వేసినా వర్స్ట్ కేసులో 20కి 20,000 మంది ఒక్కరికే వేశారనుకోండి సెకండ్ ప్రయారిటీ ఓటు, అట్లా వేసినా కూడా ఎవరికి కూడా మ్యాజిక్ ఫిగర్ రాదు, ఎవరికి కూడా మ్యాజిక్ ఫిగర్ అక్కడ రాదు, ముగ్గురే మిగిలిపోతున్నారు. అందుకని ఇప్పుడు టెక్నికల్గా ఏం చేస్తారంటే కౌంటింగ్ ప్రాసెస్లో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఈ సెకండ్ ప్రయారిటీ ఓటు ముందు తీసుకుంటారు. ముందు తీసుకున్న తర్వాత మళ్ళా ఇవన్నీ కౌంట్ చేస్తారు. సపోజ్ ఈ 20,000లో ఫస్ట్ క్యాండిడేట్కు ఓ 10,000 వచ్చినాయి అనుకుందాం, సెకండ్ క్యాండిడేట్కు ఓ 10,000 వచ్చినాయి అనుకుందాం, థర్డ్ క్యాండిడేట్కు ఒక 20,000 అనుకున్నాం కదా, ఒక 9,000 వచ్చాయి అనుకుందాం. నేను జస్ట్ ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, ఇది ఏ పార్టీని ఉద్దేశించి చెప్పట్లేదు. 10 + 9 19, ఈ క్యాండిడేట్కి ఒక 1000 వచ్చాయి అనుకోండి, ఒక కేసు అది. అలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఎవరికి కూడా 1,11,000 ఓట్లు అయితే కావట్లేదు. అప్పుడు ఈ ముగ్గురులో తక్కువ వచ్చిన వాళ్ళని, అంటే ఈ సినారియోలో ఒకవేళ ఈ ఓట్లు ఇలా కానీ పంచుకుంటే ఈ క్యాండిడేట్ని ఎలిమినేట్ చేసేస్తారు.
చేసేసి అప్పుడు ఈ క్యాండిడేట్ సెకండ్ ప్రయారిటీ నుంచి మొదలు పెడతారనమాట. ఈ క్యాండిడేట్కు నెంబర్ 2, 3 4 5 అవసరం లేదు. ఇప్పుడు సింపుల్గా ఈ క్యాండిడేట్కు ఫస్ట్ ప్రయారిటీ 60,000 మంది వేశారు. ఈ 60,000లో సెకండ్ ప్రయారిటీ ఎవరికి వేశారు, వీళ్ళిద్దరిలో ఎవరికి వేశారు అనేది తీసుకుంటారు. దాంతో మనకి ఇక్కడ రిజల్ట్ అనేది వస్తుంది. ఒకవేళ ఇక్కడ ఈ ప్రాసెస్లో ఏం జరిగిందంటే, ఈ ప్రాసెస్లో ఈ 20,000 ఓట్లు ఇట్లా డిస్ట్రిబ్యూట్ అయినప్పుడు ఈ కాంగ్రెస్ క్యాండిడేట్కు బీజేపీ క్యాండిడేట్ కన్నా ఎక్కువ వచ్చాయి అనుకోండి, అప్పుడు ఈ కాంగ్రెస్ క్యాండిడేట్ ఫస్ట్కి వెళ్తాడు, బీజేపీ క్యాండిడేట్ సెకండ్కి వెళ్తాడు. ఈయనకు తక్కువ వచ్చాయనుకోండి, ఈయన థర్డ్లోనే ఉంటాడు, ఈయన ఎలిమినేట్ అయిపోతాడు. లేదంటే ఈ 20,000 ఓట్లకి 20,000 ఓట్లు ఈ థర్డ్ క్యాండిడేట్కే పడ్డాయి అనుకోండి సెకండ్ ప్రయారిటీగా, అప్పుడు ఏం చేస్తారంటే ఈ క్యాండిడేట్ అందరికన్నా పైకి వెళ్ళిపోతాడు. అయిపోయి ఈ ఇద్దరిట్లో ఎవరైతే థర్డ్ ఉంటారో ఆయనని ఎలిమినేట్ చేసి ఆయన ఓట్లల్లో సెకండ్ ప్రయారిటీ ఓట్లు మిగిలిన ఇద్దరికి ఎవరికి వచ్చినాయో తీసుకొని కౌంటింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇది ప్రొసీజర్ అయ్యా. అందుకనే ఇదేంటంటే కొంత కట్ త్రోట్ కాంపిటీషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకు నేను అనుకోవడం, నేను ఆల్రెడీ స్టూడియోకి వచ్చి 1 అవర్ దాటిపోయింది. ఈ 1 అవర్ లోపు 14th round కూడా అయిపోయి ఉంటుంది. అప్పుడు ఎవరెవరికి ఎన్నెన్ని ఓట్లు వచ్చాయో ఇప్పటికి తెలిసే ఉంటుంది. మీరు న్యూస్ చూడండి, దీని ప్రకారంగా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఎవరిని ఎలిమినేట్ చేయాలో వాళ్ళకి ఎలిమినేట్ చేసేస్తారనమాట. ఇది MLC procedure. Thank you very much students. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు ఒకసారి మెయిల్ కానీ మెసేజ్ కానీ చేయండి.